ఆరోగ్యాన్ని బట్టి, ఆయుస్సును బట్టి నిన్ను ఘనపరుస్తూ, మహింపరుస్తూ, హెచ్చించి పూజిస్తున్నాను. నానా కృతజ్ఞత కలిగి ప్రభా బ్రతుకు కాలం అంతా నీ సాక్షిగా బ్రతికే కృపను అనుగ్రహించి సహాయం చేయండి. నానా ఈ నూతన సంవత్సరంలో, నూతన దినంలో ప్రభా నానా తండ్రి మొదటిగా దైవ సేవకుడు తన ఇంట్లో తన గృహంలో అడుగు పెట్టాలని ఆశించి నానా తనకి ఇచ్చిన నానా ప్రభా తను ప్రేమించి చేసిన ఆతిథ్యం ఇంతంత కాదు నానా. నానా తండ్రి ప్రభా నాన్న మీరు ఇచ్చి ఇలాగిచ్చి నన్ను శోధించండి అని చెప్పుచున్న దేవుడు కనుక నానా తండ్రి పట్టజాలనంత నానా తండ్రి ప్రభా దీవెనలతో నానా నీ కుమార్తె కుమ్మరించి ప్రభా ఆకాశ వాకిండ్లు విప్పి ప్రభా నానా తను చేస్తున్న ఆతిథ్యములకు ప్రభా బదులుగా వేయంతులుగా నూరంతులుగా మీరు నానా విస్తరింప చేయమని పాదంతో బ్రతిమాలుచున్నాను.
అవును ప్రభువా. Yes. Yes Lord, thank you. అవును.
చేతి పని దీవించి ఆశీర్వదించిన ఆయన నీకు వందనాలు. నానా రాత్రికాల సమయంలో మీ దాసుడు చెప్పుచుండగా నానా తండ్రి ప్రభా నానా ఒక లోకం ఒకవైపు, నేత్రాశ ఒకవైపు, నానా తండ్రి సాతాను ఒకవైపు, పాపం ఒకవైపు ప్రభా నానా తండ్రి మేము ఎక్కడ పడిపోతామో నానా తండ్రి ప్రభా నానా ఎలాగ మమ్మల్ని మృంగివేయాలో చూస్తుండగా ప్రభా వాటి వైపు మేము తిరగకూడదని గ్రహింపు కలిగి ప్రభా నానా నానా తండ్రి ఈ దినము వరకు జీవంతో ఉంచిన దేవుని స్తుతించి ఘనపరచాలని నీకు మాదిరిగా నీకు సాక్షులుగా బిడ్డలు ఉండే కృపను అనుగ్రహించి సహాయం చేయండి. లోకము దాని ఆశలు గతించిపోతాయి నానా తండ్రి, అందమ ఐశ్వర్యములు గతించిపోతాయి నానా, నిత్యము నిలిచేవాడు నీవని ప్రభా గ్రహింపు కలిగి నానా తండ్రి వారి బ్రతుకు కాలమంతా నీ సాక్షులుగా ఉండే కృపను అనుగ్రహించి మళ్ళీ పాదంతో బ్రతిమాలుచున్నాను అని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నానా తండ్రి తనకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. నానా తండ్రి త్రాగుడు వ్యసనం విడిపించి విమోచించిన నీకు వందనాలు. నీ రక్తంలో కడగబడ్డాడు ప్రభా, మళ్ళీ లోకంలోనికి వెళ్ళకూడదని ప్రభా, నానా శాపంలోనికి వెళ్ళకూడదు ప్రభా. నానా తండ్రి నీ ఉగ్రత చూపక ముందే సరి చేయబడే కృపను అనుగ్రహించి సహాయం చేయండి. నానా తండ్రి నీ మాట వినకపోయినా నువ్వు ఆరోగ్యం ఇచ్చే దేవుడు కనుక నీకు వందనాలు. నీ కుమారుని బలపరచండి, త్రాగుడు వ్యసనం విడిపించి విమోచించి నానా తండ్రి నీ కృపలో భద్రపరిచి బలపరచండి. అది ఎంత మమ్మల్ని హాని చేస్తుంది, కుటుంబానికి దూరం చేస్తుంది, సమాజానికి సంఘానికి దూరం చేస్తుంది. నానా తండ్రి ప్రభువా, నానా తండ్రి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది గ్రహింపును కలుగు చేయండి. నానా కుటుంబంలో అసమాధానమును ప్రభువా అశాంతిని కలుగు చేస్తుంది ప్రభువా నీకు వందనాలు. నీ మాటలను నెమరు వేసుకోవడానికి నానా నీ వైపు ఆశ కలిగి ఉండడానికి నీపై ఆసక్తి చూపించే కృపను అనుగ్రహించండి. బిడ్డలు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని నీ పాదంతో బ్రతిమాలుచున్నాను. బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఎదగడానికి సహాయం చేయండి. నాన్న వారి ప్రవర్తనని స్వాధీనంలో ఉంచుకోండి. చిన్నతనం నుండి ప్రభుని అడుగు జాడల్లో బాలు నడవలసిన త్రోవను వారికి నేర్పమని చెప్పుచున్న దేవుడు కనుక నానా తండ్రి వారి మార్గాల్లో ప్రభా మీరే ఉండి నానా తండ్రి మీరే నేర్పించమని పాదంతో బ్రతిమాలుచున్నాను. తల్లిదండ్రులుగా వారు వేరు వేరు చోట్ల ఉండి పనిచేస్తుండగా నానా బిడ్డలకు మీరు ఆలోచన చెప్పి ప్రభా నానా వారి మార్గాల్లో ప్రభా నా నీ మార్గమే ఉండే కృపను అనుగ్రహించమని పాదంతో బ్రతిమాలుచున్నాను. తన పెద్ద కుమార్తెను జ్ఞాపకం చేసుకోండి. నానా తండ్రి ప్రభా నాన్న పట్టి పీడిస్తున్న అంధకార శక్తులు నానా తండ్రి ప్రభా దుష్ట ఆలోచనలు యేసుక్రీస్తు నామములో లయం చేయమని పాదంతో బ్రతిమాలుచున్నాను. నానా తల్లి ప్రేమ ఎటువంటిదో గుర్తెరగడానికి సహాయం చేయండి.
నానా తండ్రి ప్రభువా, తల్లిదండ్రులను గౌరవించాలని, సన్మానించాలని, ప్రేమించాలని నన్ను గ్రహింప కలిగి ప్రభువా, నన్ను తన బ్రతుకు కాలం అంతా దీర్ఘాయుష్మంతురాలై బ్రతకాలంటే ప్రభువా, తల్లిదండ్రులను సన్మానించి ప్రేమించి నన్ను వారు గౌరవించే కృపను అనుగ్రహించమని పాదంతో బ్రతిమాలుచున్నాను. అత్తమామలను భర్తను గౌరవించేదిగా ఉండడానికి సహాయం చేయండి. వారి మాట విని వాడికి లోబడే కృపను అనుగ్రహించమని పాదంతో బ్రతిమాలుచున్నాను. మీ కుటుంబ అక్రావశ్యతల నామంలో తీర్చండి. నానా మీ దాసుని రాక నానా తండ్రి ఈ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండడానికి సహాయం చేసి మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
మహోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవముగల మా యేసు అయా, ఇదిగో నైనా తాళ్ళపాలెం భీమవరం అనే గ్రామంలో దేవా మా ప్రియులు నైనగు తని ప్రభు నయోమి గారు తనకిచ్చిన భర్తను బట్టి నీ పాస్ అనేది వస్తున్నా. అయా ఇదిగో నైనా ఇరువురిని నువ్వు రక్షించుకుని దేవా Grace of God Church Ministries PDP Pentecost సహవాసంలో స్థిరపరిచి అయా బిడ్డల జీవితాల్లో కూడా ఒక ఆశీర్వాదాన్ని ప్రారంభింపబడడానికి అయా కట్టుకున్న బట్టలతో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక చక్కని నివాసాన్ని నువ్వు ఏర్పాటు చేసావు. అయా ఇగో తండ్రి నైనా అంతేకాదు చిన్న పనిని కూడా నువ్వు అనుగ్రహించావు. దేవాదిగో నాయనా ఈ బిడ్డలు మానస సతీష్ను, పెద్ద కుమార్తెను, తన యొక్క భర్తను నైనా వారి దాంపత్య జీవితాన్ని జ్ఞాపం చేసుకుని నువ్వు చేసిన మేలును బట్టి అయా ఈ దినము నీ సన్నిధిలో నైనా వీరు నైనా కృతజ్ఞతగా నైనా స్వీట్ ఇచ్చారు ప్రభా. దేవా నీ పని కొరకు ఎంతైతే వారు ఖర్చు పెడుతున్నారో తనకి రెట్టింపు ఆశీర్వాదం అనుగ్రహించే దేవుడు, వడ్డీ కట్టి వడిలో దించే దేవుడు ప్రభా. నైనా మీరు ఇలాగిచ్చి నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకిండ్లిప్పి పట్టజాలనంత దీవెనతో కుమ్మరిస్తానని వాగ్దానం చేసిన దేవుడు అయాట ఆశీర్వాదంతో నింపండి. కుటుంబంలో ఏలుబడి చేయుచున్న ప్రతి సాతాను అధికారం ఏసునామములో కొట్టివేయమని ఆజ్ఞాపిస్తున్నా.
Amen.
ఏసునామములో లయపరచమని నేను ప్రార్థన చేయుచున్నా.
Amen.
నీ సన్నిధి, నీ అభిషేకము, నీ మందస్సము ఈ గృహములో ఉండునుగాక.
Amen.
నిత్యము ప్రార్థన ధూపము ఈ గృహములో వేయబడునుగాక.
Amen.
యేసు శక్తి గల నామములో వారు నైనా వారి హస్తాలకు ఏమేలు కొదువు లేకుండా ధారాళమైన ఆశీర్వాదములు నాయన మీరు అనుగ్రహించి కృప చూపి బలపరచమని. ఇదిగో హైదరాబాద్ ప్రాంతములో నైనగో విజయవాడ ప్రాంతంలో నీ బిడ్డ డ్యూటీ చేయించుండగా నీ సహాయం అనుగ్రహించండి. వెళుతున్న వస్తున్న ప్రయాణాల్లో నీ కృప కాపుదల దయచేయండి. ఈ 2026వ సంవత్సరం ఈ మొట్టమొదట దినమున 1వ తారీఖుని ఈ మధ్యాహ్న సమయంలో దేవాని సేవకుల్ని పిలిచి ఇంటి దగ్గర అడుగు పెట్టించుకుని ప్రార్థన చేయించుకున్న అట్టి ఆశీర్వాదం దీవెనను నూతనమైన సంతోషం, సమాధానము, ఆశీర్వాదం ఈ గృహంలో ప్రారంభింపబడునుగాక.
Amen.
సమృద్ధితో నింపుదువుగాక నన్ను ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
Amen. Amen.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ప్రభుయేసు నామములో సంపూర్ణమైన విజయములు కలుగునుగాక.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.